హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎండి రొయ్యలు బెండకాయ అండి కర్రీ చేస్తున్నాను. పావు కేజీ తీసుకున్నానండి. బాగా కడిగిన తర్వాత మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి ముక్కలు. నేను మరీ పొడవు కాదు, మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకున్నాను. ఎండు రొయ్యల్ని ముందే నానబెట్టుకోవాలండి, లేదంటే వేడి నీళ్ళు వేసినా సరే ఎక్కువ సార్లు బాగా కడగాలండి. ఎందుకంటే అందులో ఇసుక ఉంటుంది కదా, ఇసుకంతా బయటికి రావటం కోసం ఎక్కువ సార్లు కడుక్కోవాలి. కడిగి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఈ ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యలు గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేయాలండి. గలగలలాడుతూ ఉంటుంది, అలానే మాడిపోకూడదు, గట్టిపడాలి బాగా. అప్పుడే మనకి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. అలాగే నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసి తీసేసుకున్న తర్వాత ఆయిల్లో ఆవాలు వేసుకోవాలండి. నేనైతే ఆవాలు వేసుకుంటాను కంపల్సరీ ప్రతి కర్రీలో. ఈ ఆవాలు పేలిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కొంచెం ఫ్రై అయితే చాలు. ఇవి బెండకాయతో పాటు ఫ్రై అయిపోతాయండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయవలసిన పని లేదు. బెండకాయలు మగ్గేలోపు ఇవి కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు బెండకాయలు కూడా వేసి మగ్గించుకోవాలి. బెండకాయ ముందు బెండకాయకి మూత పెట్టకూడదండి, జిగురు వస్తుంది. ఆ జిగురంతా పోయిన తర్వాత మూత పెట్టుకోవచ్చు. గరిటతో కలిపి పెట్టుకుంటూ మగ్గించుకోవాలండి. బెండకాయ మగ్గితే బాగుంటుందండి టేస్ట్. మరీ పచ్చిగా ఉంచకుండా కొంచెం మగ్గాలి నూనెలో. అలా తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. బెండకాయకి జిగురు ఉంటుంది కదండి, దానివల్ల అడుగంటే ఛాన్సెస్ అంటే తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా నేను చిన్న టమాటాలు 2 కట్ చేసుకున్నానండి, వేసి ఇప్పుడు ఉప్పు కూడా వేస్తే ఆ టమాటా బెండకాయ చక్కగా మగ్గిపోతాయి. పసుపు అండి, పసుపు కూడా వేసి కలిపి పెట్టేసి మగ్గించాలి. ఈ ఉప్పు వేయటం వల్ల చక్కగా త్వరగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. ఇప్పుడు బెండకాయకున్న జిగురు పోయిందండి. ఇప్పుడైతే మూత పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టి మూత పెడుతున్నాను, చక్కగా మగ్గిపోతాయండి.
కలిపి పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిపోతే సరిపోద్దండి. టమాటా మెత్తబడిపోయింది. ఇప్పుడు కర్రీకి సరిపడా మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు కారం వేసాను. కారం వేసి కారం కూడా పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి కర్రీలో. ఈ బెండకాయ ఎండ్రాయిల కర్రీలో నేనైతే చింతపండు వేయట్లేదు. ఈ చింతపండు వేయకపోయినా సరే చాలా బాగుంటుందండి కర్రీ. టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ కర్రీలో నేను ఇంకే రకమైన పొడులు వాడట్లేదండి. ధనియాలు కానీ జీలకర్ర కానీ ఏది వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బెండకాయలు అయితే పూర్తిగా మగ్గిపోయాయి. టమాటా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే పోస్తున్నానండి. వాటర్ పోసి మరుగుతూ ఉండగా అప్పుడు మనం ఎండ్రాయిలు వేసుకోవాలండి. మూత పెట్టి కొంచెం మరిగించాను. ఇప్పుడు ఎండ్రాయిలు వేసేసుకోవచ్చు. వేసి ఈ ఎండ్రాయిలతో పాటు ఉడికితే టేస్ట్ వస్తుందండి కర్రీకి. లాస్ట్లో వేసే కంటే ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి, బాగా ఉడికి టేస్ట్గా ఉంటుంది కర్రీ. కర్రీకి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు చూసుకుని సరిపోతే కలుపుకోవాలి. నాకైతే కొంచెం తగ్గింది. మరలా కొంచెం సాల్ట్ వేసుకుని కలిపి కొంచెంసేపు ఉడికించాను. చూసారుగా బెండకాయ ఎండ్రాయిలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.